మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారమయ్యే కేసులపై కక్షిదారులు, న్యాయవాదులు, పోలీసులు అవగాహన పెంచుకోవాలని భీమడోల్ Junior Civil Judge Court Magistrate S Priyadarshini Nutakki అన్నారు. మీడియేషన్ ఫర్ నేషన్ నినాదంతో బుధవారం భీమడోల్లో 1 కిలోమీటర్ వాక్ అవగాహన ర్యాలీని మెజిస్ట్రేట్ ప్రియదర్శిని నూతక్కి స్థానిక కళాశాల విద్యార్థులు, బార్ అసోసియేషన్ న్యాయవాదులు, కోర్టు సిబ్బందితో కలిసి నిర్వహించారు. భీమడోల్ జంక్షన్ వద్ద మానవహారంగా ఏర్పడ్డారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు 90 రోజులు మీడియేషన్ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయ సేవాధికారి సంస్థ, జిల్లా కోర్టు న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో, మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో కిలోమీటర్ వాక్ ఏర్పాటు చేయడం జరిగింది. కోర్టులో పెండింగ్లో ఉన్న సమస్యలను మీడియేషన్ ద్వారా పరిష్కారం ఏర్పడుతుందని, ఇది ఒక వాలంటరీ ప్రక్రియ అని తెలియజేశారు. మీడియేషన్ ఫర్ నేషన్ నినాదంతో జూలై నుంచి సెప్టెంబర్ వరకు 90 రోజులు క్యాంపెయినింగ్ను సుప్రీంకోర్టు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. మధ్యవర్తిత్వం కలిగే ప్రయోజనాలను న్యాయమూర్తి వివరించారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కె గీతాంజలి, కరణం వాసు, ఎస్ గోపి, కోర్టు సిబ్బంది, కోర్టు కానిస్టేబుళ్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు 90 డేస్ మీడియేషన్ ప్రోగ్రామ్ క్యాంపెయిన్ కోసమని అందరం ఇలా మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయ సేవాధికార సంస్థ మరియు జిల్లా కోర్టు న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మండల లీగల్ సర్వీసెస్ కమిటీ భీమడోలు వారు ఈ 1K kilometre walk అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు మీడియేషన్ ఫర్ the nation అనేది ఈ క్యాంపెయిన్. మీడియేషన్ అనేది ఒక వాలంటరీ ప్రాసెస్. కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి సమస్యలకి మీడియేషన్ ద్వారా ఒక ఫైనల్ సొల్యూషన్, కన్ఫ్లిక్ట్ అనేది ఒక ఫైనల్ రెజల్యూషన్ మనకి మీడియేషన్ ద్వారా అనేది ఏర్పడుతుంది. సో మీడియేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేసి సుప్రీంకోర్టు వారు ఈ క్యాంపెయిన్ ని 90 రోజుల క్యాంపెయిన్, జూలై నుంచి సెప్టెంబర్ వరకు 90 రోజులు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగానే మనం ఈ రోజు ఈ 1 కిలోమీటర్ వాక్ అనేది మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రిఫర్ చేసినప్పుడు ఆ ట్రైన్డ్ మీడియేటర్ ఆ డిస్ప్యూట్ యొక్క రూట్ కాజ్ ని ఫైండ్ అవుట్ చేసి, నెగోషియేషన్స్ చేసి, ఒక మంచి సొల్యూషన్ ని, ఇద్దరు పార్టీలకి ఆమోదయోగ్యమైనటువంటి సెటిల్మెంట్ ని సూచించడం జరుగుతుంది. ఆ సెటిల్మెంట్ కనుక ఇరు పార్టీలకి కనుక ఆమోదయోగ్యం అయినట్లయితే వాళ్ళు పార్టీలు ఇరువురు కూడా ఒక కాంప్రమైజ్ అగ్రిమెంట్ లోకి ఎంటర్ అవుతారు. సో ఈ కాంప్రమైజ్ అగ్రిమెంట్ ని మీడియేటర్ మళ్ళా కోర్టుకి పంపించినప్పుడు కోర్టు ఒక కాంప్రమైజ్ డిక్రీని పాస్ చేస్తుంది. ఈ కాంప్రమైజ్ డిక్రీ మీద ఎటువంటి అప్పీల్ కూడా ఉండదు. సో పార్టీలకి వాళ్ళ యొక్క ప్రాబ్లం కి, వాళ్ళ యొక్క కన్ఫ్లిక్ట్ కి ఇద్దరికి ఆమోదయోగ్యమైనటువంటి సొల్యూషన్ అనేది ఇక్కడ లభిస్తుంది.